అనంతపురం రూరల్ మండలం కక్కలపల్లి కాలనీలో కూడా ఈరోజు పెన్షన్ పంపిణీ చేయడానికి కూడా వచ్చినాం. మా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ప్రతి ఒక్క లీడర్లు అందరూ కూడా కలిసి ఉదయమే 7 గంటలకే వెళ్ళి అధికారులందరితో కూడా కలిసి ప్రతి ఒక్కరికి ఎవరికైతే పెన్షన్దారులు ఉన్నారో అందరికీ కూడా పంపిణీ చేయమని చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా, మంత్రులు అందరూ వీళ్ళు లేదనుకుంటే ప్రతి ఒక్కరు కూడా వచ్చి పెన్షన్ పంపిణీ దాంట్లో కూడా ఇస్తున్నాం. దాంట్లో భాగంగా నేను కూడా ఇక్కడ కక్కలపల్లి కాలనీలోకి కూడా వస్తే చాలా మంది కూడా పెన్షన్ పంపిణీ కూడా చేసింది కూడా జరిగింది. కొంతమంది పాపం అసలు నడవలేని వాళ్ళు కూడా నేను చూస్తాను. అలాంటి వాళ్ళని వైఎస్ఆర్ గవర్నమెంట్లో కూడా గుర్తించలేదు. గుర్తించుకోకుండా కేవలం వాళ్ళకి 6,000 రూపాయల పెన్షన్ కూడా కటాఫ్ చేశారు. చాలా మంది బాగా నడిచి బైకుల్లో పోయే వాళ్ళకి మాత్రం 15,000 రూపాయలు ఇస్తున్నారు. నడవలేకుండా మంచాల మీద ఉండే వాళ్ళకి మాత్రం కేవలం 6,000 రూపాయలు కూడా ఇచ్చినవి ఇక్కడ కూడా నేను చూస్తాను. అంటే వాళ్ళు ఒక పార్టీకి ముద్దరేసి అలాంటి వాళ్ళని ఆ రకంగా పెట్టారు. వాళ్ళ పార్టీ వాళ్ళకు మాత్రం బాగున్నా కూడా 15,000 కూడా ఇచ్చింది కూడా మన కల్లారా కూడా చూసింది కూడా జరిగింది. ఈ రకంగా చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఇదే ప్రకారంగా కూడా జరిగింది. మేము మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తున్నారు, పార్టీలకు అతీతంగా మా లీడర్లకు కానీ మాకు కానీ చెప్పేది కూడా ఒకటే, పార్టీలకు అతీతంగా ఏ పని చేసినా మనం పెన్షన్లు కానీ, రేషన్ కార్డు కానీ, ఇంకా ఏదైనా వాళ్ళకి సంక్షేమ కార్యక్రమాలు ఏదొచ్చినా, ఈరోజు తల్లికి వందనం కానీ, రైతులు కానీ ఇవన్నీ కూడా వస్తున్నాయి చాలా వరకు. అవన్నీ కూడా పార్టీలకు అతీతంగా పని చేయమని మా అన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారం మా లీడర్లు మేమందరం కూడా అదే బాటలో కూడా నడుస్తున్నామని కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు పెన్షన్ వస్తే దాదాపు 60 లక్షల మందికి రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు కూడా పంపిణీ కూడా చేస్తున్నాం. 60 లక్షల మందికి దాదాపు మా రాష్ట్ర మన అనంతపురం జిల్లా కానీ సత్యసాయి జిల్లాకు రెండు జిల్లాలకు కూడా కలిపి 250 కోట్ల రూపాయలు ఈరోజు పెన్షన్లకు కూడా మనం పంపిణీ కూడా చేస్తున్నది ప్రతి ఒక్కరు కూడా గమనించాలని కూడా నేను కూడా కోరుకుంటున్నాం. ఇదే కాకుండా బడ్జెట్ అనేది నిన్న చాలా వరకు మంచి బడ్జెట్, ఇది మంచి ప్రభుత్వం కాబట్టి, మంచి ప్రభుత్వం కాబట్టి రాష్ట్రంలో బడ్జెట్ కూడా చాలా రైతులకు సంబంధించింది కానీ, తల్లికి వందనం కానీ, రైతులకు 20,000 రూపాయలు కానీ, ఈ రకంగా హౌసింగ్ కానీ, బీసీలకు కానీ, కాలువలకు కానీ, అందరి నివ కాలువకు కానీ, ఇట్లా ప్రతి దానికి కూడా రైతన్నలకు సంబంధించిన బడ్జెట్ పెట్టిన మా అన్న చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము కూడా మా నియోజకవర్గం తరపున మేము శుభాకాంక్షలు కూడా మేము కూడా తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్రం బాగుపడాలన్నా, ఈ రాష్ట్రంలో అభివృద్ధి చెందాలన్నా, ఈ రాష్ట్రంలో రైతన్నలు బాగుండాలన్నా, ఈ రాష్ట్రంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రతి ఒక్కరు కూడా బాగుండాలంటే మన అన్న చంద్రబాబు నాయుడు గారు చిరస్థాయిగా ముఖ్యమంత్రిగా ఉండాలని దేవుని కూడా మేము ప్రార్థిస్తున్నాం.
ఇంకా రాలేదా? వచ్చినా
వెంకటేష్ ఏమిందా? Okay, right right.
బాగున్నారా? పెన్షన్ రాలా? ఏమా
ఇల్లు లేవు చూడమ్మా, ఇల్లు లేవు, బాడీ.
రాసుకున్నారు? వచ్చింది ఇంటి దగ్గరికి?
రాలేదు.
ఇంత మన వాళ్ళు వచ్చింది, పిలిచినారు, తీసుకున్నారు కదా.
తీసుకున్నారు. లేదు, వచ్చింది అంటే వేరే వాళ్ళేమని అన్నా నేను.
ఇల్లు వాళ్ళు కాదు, తీసుకోండి.
అన్న తీసుకున్నాడు.
ఇల్లు వచ్చినప్పుడు పెడదాం.
ఇచ్చిన అన్న తీసుకున్నాడు.